ఇంకెప్పుడు కూడా మారరు వీళ్ళు. ఈ దొంగ సన్యాసులు పగుల్లో వచ్చి తెలుగుదేశం పార్టీతోనూ, నైట్ లో వచ్చి వైఎస్ఆర్ పార్టీతో మందు తాగుతూ లాలూచి పడుతూ ఈ బోగస్ నాయాలు ఇలాంటి పనికి మాలిన దాన్ని కూడా సృష్టిస్తున్నారు. దీన్ని ఊరు కూడా పట్టించుకునే నాదుడు లేదు. మేము దాని గురించి కేర్ చేసేదానికి కూడా మాకు 0% ఇంట్రెస్ట్. మాది మెయిన్ గా తెలుగుదేశం పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలి, నిజాయితీగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకు మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అనేదే నా ముఖ్య ఉద్దేశం. ఇదే విధంగా చూసారంటే ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా, 30 సంవత్సరాలు ఉన్నాము, 40 సంవత్సరాలు ఉన్నాము, అది చేసాం ఇది చేసాం కూడా ఎప్పుడైనా ఈ 40 సంవత్సరాలు సీఎం గారిని కాన్స్టిట్యున్సీకి తీసుకొచ్చారా? ఏమన్నా మంచి పనులు చేశారా? మీరు చేసేదంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళతో నైట్ లో మందు తాగుతూ వాళ్ళతో లాలూచి పడి వాళ్ళు మీరు పగుల్లో వచ్చి పసుపు జెండా, నైట్ లో వచ్చి మీరు వచ్చి పచ్చ జెండా, ఈ పనులన్నీ ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? అందరికీ తెలుసు. ఈ కాన్స్టిట్యున్సీ చాలా మంచి కాన్స్టిట్యున్సీ. ఒక 3 నుంచి 5 మంది గలీజ్ నాయాలు, పనికిమాలినోడు, ఫిల్తీ పీపుల్, వర్స్ట్ పీపుల్, వీళ్ళు ఈ కాన్స్టిట్యున్సీలో ఉండడానికే అర్హత లేని ఒక పనికి మాలిన తొట్టి గ్యాంగ్. ఈ 5 మంది దీంట్లో లేదంటే ఈ కాన్స్టిట్యున్సీ బ్రహ్మాండంగా ఉంటుంది. వీళ్ళే మందు దాగిపిస్తూ ఈ చిత్తు పేపర్లంతా సర్క్యులేట్ చేసుకుంటూ ఈ పనికి మాలిన పనులంతా చేస్తున్నారు. అంటే ఈ 5 మంది చెప్పేది మా పిఏ వినాలి, మా గన్ మ్యాన్ వినాలి, దీన్ని ఇది చేయొద్దంటే ఇమ్మీడియట్ గా వాడిపైన రాసేది. అంటే MLA తో ఎవడు క్లోజ్ గా ఉంటాడో, ఎవడు మంచి మంచి పనులు చేస్తాడో వాడి గురించి ఇమ్మీడియట్ గా ఏం చేస్తారు, చెడ్డగా రాస్తారు. ఇదంతా ఒక బతుక. ఇవన్నీ నాకు నిజంగా చెప్తున్నా, సిగ్గు లేదా కొద్దిగానే మీకు? నిజంగా సిగ్గు లజ్జ ఉండాలి మీకు రాసే వాళ్ళకి కానీ, చెప్పి చెప్పి రాయిపించే వాళ్ళకి కానీ. మేము ఎక్కడ అవినీతి చేయలేదు మీరు అంటున్నారు. ఇవన్నీ కూడా ఇక్కడ జరిగే క్వారీలన్నీ కూడా ప్రాపర్ గా లైసెన్స్ లో జరుగుతుంది. డిడి మైన్స్ తెలుసు, ఏడి మైన్స్ తెలుసు, అన్ని కూడా ప్రాపర్ గా డాక్యుమెంటేషన్ లో జరుగుతుంది. ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కానీ పేకాట కానీ, ఎక్కడ కానీ గుట్కా కానీ, ఎక్కడ